అర్జున్ ప్రసాద్ వరలక్ష్మి వ్రతానికి రెడీ అవుతూ తన అంతరాత్మతో మాట్లాడుతూ అహల్యకి అన్యాయం చేసేదెలా, గౌతమ్ ఏ నిర్ణయం తీసుకుంటాడు, అహల్యకు న్యాయం చేయడం ఎలా అని ఆలోచిస్తూ ఉండగా సుభద్ర వచ్చి, ఏంటండి ఇంకా రెడీ అవ్వలేదా, నేను వేస్తానివ్వండి అంటూ చేతిలోని వాచ్ని లాక్కొని పెడుతూ కడియాన్ని మరో చేతికి వేస్తూ కింద వచ్చిన వాళ్ళు అహల్యని చూసి ఏమంటున్నారో తెలుసా, మనం చాలా అదృష్టవంతులం అంటున్నారు. మంచి కోడల్ని గౌతమ్ తీసుకొచ్చాడని, తను అలా ఇంట్లో తిరుగుతుంటే మహాలక్ష్మియే తిరుగుతుందని అందరూ చాలా పొగిడేస్తున్నారండి అని అహల్య గురించి గొప్పగా చెప్తూ ఉంటుంది సుభద్ర. వ్రతం జరిగిన తర్వాత తనకి జరిగే అన్యాయం గురించి ఎలా చెప్పను అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్. పదండి వెళ్దాం పదండి అని అంటూ అర్జున్ని వ్రతం దగ్గరికి లాక్కెళ్తుంది సుభద్ర. ఇక గౌతమ్ అహల్య కూడా రెడీ అయ్యి కిందికి దిగి వస్తారు. ఇక అక్కడ పనులు చేస్తున్న అహల్యని అందరూ కాస్త కోపంగా చూస్తారు. ముత్తైదులు మాత్రం చాలా ఆనందంగా చూస్తూ ఉంటారు. అప్పుడే పంతులు గారు రావడంతో అహల్య ఎదురు వెళ్ళి, బాగున్నారా పంతులు గారు, అన్నీ పూర్తయ్యాయి అని అంటూ ఉండగా, బాగున్నావమ్మా, నువ్వెలా ఉన్నావు, ఇంట్లో సమస్యలు తీరాయా అని అడుగుతుండగా, శ్రావ్య కాపురం చక్కదిద్ది అతిథి లైఫ్ సెటిల్ చేస్తే అన్ని ప్రాబ్లమ్స్ తీరినట్టే అని అహల్య అంటూ ఉంటుంది. ఇక వ్రతానికి కూర్చోండమ్మా అనగానే ఇక అర్జున్, సుభద్ర, గౌతమ్, అహల్యలు పీటల మీద కూర్చుంటారు. ఫస్ట్ కంకణాలు అందించి పూజ స్టార్ట్ చేస్తాడు పంతులు గారు. ఇక గౌతమ్, అహల్య ఒకరికొకరు కంకణాలు కట్టుకోవడం చూసిన అతిథి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అర్జున్, సుభద్రాలు కూడా కంకణాలు కట్టుకుంటారు. పూజ స్టార్ట్ చేస్తారు పంతులు గారు. వాళ్ళందరూ పూజ చేస్తుండగా చూసి ఓర్వలేని అతిథి భానుమతితో ఇలా అంటుంటుంది, బామ్మగారు నేను ఇది చూసి తట్టుకోలేను, మీరేదైనా చేస్తారా, నన్ను చేయమంటారా, ఏదో చేస్తానన్న మా అమ్మ ఇంకా రాలేదు అని అంటూ ఉండగా, వద్దు నువ్వు ఇప్పుడేం ఆవేశపడకు, తనేదో వచ్చి చేస్తానంది కదా, చెయ్యనివ్వు అని అంటూ సహనంగా ఉండమని అతిథికి చెప్తూ ఉంటుంది భానుమతి. సైలెంట్ అయిపోతుంది అతిథి. వ్రతం పూర్తయ్యాక పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకోమని పంతులు గారు చెప్పగానే సుభద్ర, అర్జున్లు భానుమతి కాళ్ళకి దండం పెడతారు. ఆ తర్వాత వాళ్ళు పక్కకి నిలబడగానే గౌతమ్, అహల్యలు కూడా వచ్చి భానుమతి కాళ్ళకి దండం పెట్టబోతూ ఉండగా అప్పుడే వాళ్ళ కాళ్ళ దగ్గర ఒక కాగితం పడుతుంది. గౌతమ్ అది తీసి పట్టుకొని పైకి లేచి, ఏంటి నానమ్మ ఈ కాగితం అని అడుగుతుండగా ఆ కాగితాన్ని విసిరేసిన యామిని అక్కడికి వచ్చి, నేను చెప్తాను గౌతమ్, అది డైవర్స్ పేపర్స్, నువ్వు అహల్య లీగల్గా విడిపోవడానికి డైవర్స్ పేపర్స్ తెచ్చాను అని అంటుండగా అందరూ షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారంటీ అని గౌతమ్ అడుగుతుండగా, ఏం మాట్లాడమేంటి, నువ్వు అతిథిని పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చావు కదా, అహల్యని కాపాడాలి అంటే అతిథిని పెళ్లి చేసుకుంటాను అని నువ్వు నాకు మాటిచ్చావు, నేను నీకు ప్రూఫ్స్ ఇచ్చాను. ఇప్పుడు అతిథిని పెళ్లి చేసుకోవాలంటే నువ్వు అహల్యతో విడిపోవాలి కదా, అందుకే మీ ఇద్దరికి డైవర్స్ కావాలని నేను డైవర్స్ పేపర్స్ తెచ్చాను. మీరిద్దరూ సంతకాలు పెడితే నేను కోర్టులో సబ్మిట్ చేసి మీరిద్దరూ లీగల్గా విడిపోవడానికి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను అంటుంది యామిని. నేను సంతకాలు పెట్టను అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య ఆ మాటలు విని కాస్త షాక్ అయి బాధపడుతూ ఉంటుంది. కానీ పెద్దగా తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కనిపించనివ్వదు. ఏంటి గౌతమ్, మళ్ళీ మాట తప్పుతున్నావా అని నందు అంటూ ఉంటాడు. అంటే నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవా, అతిథిని పెళ్లి చేసుకోవా అని అంటూ అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది యామిని. నేను అతిథిని పెళ్లి చేసుకుంటానన్నే కానీ అహల్యను వదిలిపెడతానలేదు అంటాడు గౌతమ్. అంటే ఏంటి, నువ్వు అతిథిని రెండో పెళ్లి చేసుకుంటావా, పని మనుషులా నీ ఇంటికి తీసుకొస్తావా, నా కూతుర్ని కష్టపెడతావా అని యామిని అంటూ ఉంటుంది. నేను అతిథిని పెళ్లి చేసుకుంటానన్నానే తప్ప అహల్యని వదిలిపెడతానని నేను ఎప్పుడూ చెప్పలేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఆ మాటలకి సుభద్ర కూడా ఏమైంది అని అడుగుతుండగా, అహల్యని కాపాడడానికి అతిథిని పెళ్లి చేసుకుంటానని నాకు గౌతమ్ మాటిచ్చి ప్రూఫ్ తీసుకొచ్చాడు, అందుకే ఇప్పుడు ఇక్కడికి వచ్చాను అని యామిని అంటూ ఉంటుంది. ఇక రవి కూడా ఆ భార్యాభర్తల్ని విడదీసి పాపం ముళ్ళ కట్టుకుంటావా అంటుండగా, పాపం గూర్చి ఆలోచించాల్సింది మీరు, నేను కాదు అని అంటూ గౌతమ్ నాకు మాటిచ్చావు, మర్యాదగా సంతకం పెట్టు అని అంటుండగా నేను పెట్టను అంటాడు గౌతమ్. అప్పుడు అహల్య నేను పెడతాను అని అనడంతో గౌతమ్ షాక్ అవుతాడు. అహల్య గారు అని అంటుండగా, లేదు గౌతమ్ గారు అది కరెక్టే, నేను డైవర్స్ పేపర్స్ పైన సంతకం పెడతాను అని అహల్య మళ్ళీ అనగానే అందరూ షాక్ అవుతారు. నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు అతిథిని పెళ్లి చేసుకోమని, మీరు అతిథిని పెళ్లి చేసుకోవాలంటే మనం లీగల్గా విడిపోవడం తప్పదు, అందుకే నేను డైవర్స్ పేపర్స్ పైన సంతకం పెడతాను అని అంటూ ఉంటుంది అహల్య. నా వల్ల ఇంకోసారి అతిథికి అన్యాయం జరగడం నేను తట్టుకోలేను అని అహల్య అంటూ ఉండగా యామిని అహల్య చేతికి పెన్నందిస్తుంది. ఇక వెళ్ళబోతున్న అహల్యని గౌతమ్ ఆపబోతాడు. వద్దండి, నేను డైవర్స్ పేపర్స్ పైన సంతకాలు పెడతాను అని అంటూ పెట్టబోతూ ఒక్క నిమిషం ఆగి యామిని వైపు చూస్తూ నాదొక కండిషన్ అని అడుగుతుంది. ఏంటది అని యామిని అడగగానే, నేను ఈ పేపర్స్ పైన సంతకాలు పెట్టాక మీరు శ్రావ్యని కాపురానికి తీసుకెళ్ళాలి అనగానే, అదెలా కుదురుతుంది, అతిథి పెళ్ళైన తర్వాతే నేను శ్రావ్యని కాపురానికి తీసుకెళ్తాను అంటుంటుంది యామిని. అలా కాదు, అతిథి పెళ్ళి జరిగే వరకు శ్రావ్య పుట్టింట్లో ఉండడం భావ్యం కాదు, అది తనకు అన్యాయం అవుతుంది. మీరు శ్రావ్యని కాపురానికి తీసుకెళ్ళండి అని అంటుంటుంది అహల్య. ఆర్డర్ వేస్తున్నావా బెదిరిస్తున్నావా అని యామిని అడుగుతుండగా రిక్వెస్ట్ చేస్తున్నాను అంటుంది అహల్య. అప్పుడు నందు సరే నేను తీసుకెళ్తాను, ముందు నువ్వు సంతకం పెట్టు అని అనేస్తాడు. అప్పుడు అహల్య మీరు శ్రావ్య గారు సంతోషంగా ఉండాలి, నేను సంతకాలు పెడతాను అని అంటూ నా డైవర్స్ పేపర్స్ పైన అమ్మవారిని చూస్తూ సంతకం పెట్టేస్తుంది అహల్య. గౌతమ్ నువ్వు పెట్టు అని యామిని అనగానే నేను పెట్టను అంటాడు గౌతమ్. మళ్ళీ అందరూ షాక్ అవగా అహల్య గౌతమ్ దగ్గరికి వెళ్ళి మీరు సంతకం పెట్టండి, ఇది ఇద్దరి ఆడపిల్లల భవిష్యత్తు, అతిథి శ్రావ్య, మీరు శ్రావ్య తలరాతని కూడా రాస్తున్నట్టే, శ్రావ్య కాపురం చక్కదిద్దాలి అంటే మీరు సంతకం పెట్టాల్సిందే, శ్రావ్యని కాపురానికి పంపిస్తానని మీరు ఇంట్లో వాళ్ళకి కూడా మాటిచ్చారు, మీరు సంతకం పెట్టండి అని బలవంతంగా గౌతమ్ చేతిలో పెన్ను పెట్టి తీసుకెళ్ళి సంతకం పెట్టేలా చేస్తూ ఉంటుంది అహల్య. గౌతమ్ సంతకం పెడుతూ ఇది డైవర్స్ పేపర్స్ కాదండి, మిమ్మల్ని నా జీవితంలోకి ఆహ్వానిస్తున్నాను, మిమ్మల్ని ఎప్పటికీ వదులుకోను అని అహల్య వైపు చూస్తూ గౌతమ్ మనసులో అనుకుంటాడు. అంతేకాదు మీరు కాకుండా నా లైఫ్లో ఇంకెవ్వరు ఉండరు, అతిథి నా లైఫ్లోకి రాకుండా నేను చూసుకుంటాను అని మనసులో దృఢంగా ఫిక్స్ అవుతాడు గౌతమ్. గౌతమ్ కూడా సంతకం పెట్టేస్తాడు. ఇదిగో అని యామిని వైపిస్తుండగా వద్దు అతిథికి ఇవ్వు అనగానే అతిథికి ఆ పేపర్స్ ఇస్తాడు గౌతమ్. ఆ పేపర్స్ని చూస్తూ సంతోషపడుతూ ఇవి డైవర్స్ పేపర్స్ కాదు బావా, మన లగ్న పత్రిక అనుకుంటాను అంటూ గౌతమ్ని వాటేసుకుంటుంది అతిథి. బాధపడుతుంది అహల్య. రాత్రిపూట గౌతమ్ బాగా తాగి ఆ మందు బాటిల్ని కింద విసిరేసి నడుస్తూ ఉండగా శివయ్య లింగం కనబడుతుంది. ఇక ఆ లింగంపై చెయ్యి వేసి ఓహో నువ్వా, ఇప్పుడు నిన్ను అన్ని ప్రశ్నలు అడగాలి అంటూ దేవుణ్ణి నిలదీస్తూ ఉంటాడు గౌతమ్. ఇక గౌతమ్ ఏం చేయనున్నాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.